సమాజంలో ప్రతి పౌరుడికి కూడా ఖచ్చితంగా స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని రాజ్యాంగం ప్రకారం అందరూ గౌరవించాలి, పోలీసులు కూడా గౌరవించాలి ఈ విషయంలో. అలాగే పౌరులు కూడా కీలక బాధ్యత వ్యవహరించాలి. తాజాగా సుప్రీంకోర్టు ఈ అంశాలకు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేసింది. పౌరుల భావ ప్రకటన స్వేచ్ఛ విషయంలో సుప్రీంకోర్టు కీలక తీర్పు అయితే వెలువరించింది. తమ అభిప్రాయాలను స్వేచ్ఛగా వెల్లడించే విషయంలో పౌరుల హక్కులను కాపాడాల్సిన బాధ్యత కోర్టులు అలాగే పోలీసులపై కూడా ఉంది అని స్పష్టం చేసింది. వ్యక్తులు లేదా వ్యక్తుల సమూహం తమ ఆలోచనలను, అభిప్రాయాలను స్వేచ్ఛగా వ్యక్తం చేయడం అనేది ఆరోగ్యకరమైన నాగరిక సమాజంలో అంతర్భాగమని పేర్కొంది. స్వేచ్ఛగా ఆలోచనలు, అభిప్రాయాలను వ్యక్తం చేయలేకపోతే రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ప్రకారం గౌరవప్రదమైన జీవితం గడపడం అసాధ్యమని కూడా తేల్చి చెప్పింది. ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్యంలో వ్యక్తులు లేదా వ్యక్తుల సమూహాలు వ్యక్తం చేసిన అభిప్రాయాలు, ఆలోచనలు మరో అభిప్రాయంతో విభేదించాలే గాని వాటిని అణిచివేయకూడదు అనేది ఇక్కడ కీలకంగా సుప్రీంకోర్టు చెప్పింది. అంటే ఇది చాలా అంశాల్లో జరుగుతూ ఉంటుంది. ప్రాథమిక హక్కులను కూడా కోర్టు ఎప్పుడు అంటే కింది స్థాయి కోర్టులు కూడా వాటిని పరిరక్షించాలి. ప్రధానంగా ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పిన కీలక వ్యాఖ్య ఏంటి అంటే, విచారణకు స్వీకరించదగ్గ నేరం కాదని ప్రాథమిక విచారణలో తేలితే ఆ విషయాన్ని పోలీసులు సదరు ఫిర్యాదుదారుడికి తెలియజేయాలి. తద్వారా ఫిర్యాదుదారుడు తనకున్న ఇతర ప్రత్యామ్నాయాలు చూసుకుంటాడు. అలాగే ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్యంలో వ్యక్తులు లేదా వ్యక్తుల సమూహాలు వ్యక్తం చేసిన అభిప్రాయాలు, ఆలోచనలను మరో అభిప్రాయంతో విభేదించాలే కానీ వాటిని అణచివేయకూడదు. ఈ మూడు పాయింట్లు ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే స్వేచ్ఛాయుత ప్రజాస్వామ్యం అందరూ కోరుకునేది ఇదే. ఈ స్వేచ్ఛాయుత ప్రజాస్వామ్యంలో పౌరులకు ఉండే అత్యంత కీలకమైన హక్కు పౌరుల స్వేచ్ఛాయుత ఆలోచన. భావ ప్రకటన స్వేచ్ఛ మన రాజ్యాంగంలోని ప్రధానమైన ఆదర్శాలలో ఒకటి. ఇదే ఇప్పుడు కీలకంగా చెప్పుకొచ్చింది. అంటే పలు తీర్పులకు సంబంధించి అంటే కొన్ని కొన్ని విభేదించాలి, విభేదించడంతో పాటు ఆ పౌరుల హక్కులకు సంబంధించి, స్వేచ్ఛకు సంబంధించి వాళ్ళు చేసే వ్యాఖ్యల్ని, వాళ్ళ స్వేచ్ఛను కూడా గౌరవించాలి అనేది అటు కోర్టులకు ఇటు పోలీసులకు కూడా సుప్రీం సూచించింది.